ప్రైజ్ లార్డ్. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము వాక్య భాగం ఏంటంటే, మనం క్రిస్మస్ దినాల్లో ఉన్నాము కనుక క్రిస్మస్ అంటే ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. క్రిస్మస్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాము. ఇక క్రిస్మస్ అనేటువంటి పదములో మనకి 9 అక్షరాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క 9 అక్షరాలకు కావాల్సినటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. CHRISTMAS, Christmas. Okay, ఇక 9 అక్షరాలకు కలిగినటువంటి అర్థాలను ఒకసారి మనము తెలుసుకుందాము. వాటి భావము మనకి ఏం చెప్తుంది అనేది తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే సి అంటే కాల్. ఇక మొదటి దశలోనికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము మనము చూడొచ్చు. తన రాజ్యమునకు మహిమకు మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకుని రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. కాల్ అంటే పిలుచుట. మానవుణ్ణి దేవుడు పిలవడానికి వచ్చి ఉన్నట్టుగా ఈ యొక్క వాక్య భాగం మనకి వివరిస్తుంది. సి అంటే కాల్, కాల్ అంటే మానవుణ్ణి దేవుడు పిలవడానికి వచ్చి ఉన్నారు. రెండవదిగా చూసినట్లయితే హెచ్, హెచ్ అంటే హీల్. మనము లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనము చూద్దాం ఒకసారి. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. 4వ అధ్యాయము 18వ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవచనము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. హీల్, హెచ్ అనగా హీల్. దేవుడు బాగు చేయడానికి వచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు బాగు చేయడానికి వచ్చి ఉన్నాడు. మూడవదిగా చూసినట్లయితే మనము రెడీమ్. రెడీమ్ అంటే విమోచించుట. దేవుడు విమోచించుటకు వచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనము మనము చూడొచ్చు. 20వ అధ్యాయము 28వ వచనము. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చునని చెప్పెను. మానవులను విమోచించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే ఐ, ఇంపార్ట్ అనేది మనము జీవము ఇవ్వడానికి దేవుడు వచ్చి ఉన్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము మనం ఇక్కడ చూడొచ్చు. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము మనము బైబిల్లో చూడొచ్చు. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనే వాక్యం మనకి వివరిస్తుంది. దేవుడు ఈ లోకానికి జీవమును ఇచ్చుటకు వచ్చి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే ఎస్ అక్షరము, ఎస్ సీక్. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము మనం ఇక్కడ చూద్దాము. 19వ అధ్యాయము 10వ వచనము, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. నశించిన దానిని వెతికి రక్షించుటకు దేవుడు ఈ లోకంలోకి వచ్చి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే నెక్స్ట్ లెటర్ మనం చూసినట్లయితే T means teach. Mark సువార్త 1వ అధ్యాయము 8వ వచనము మనం ఒకసారి చూద్దాము. మార్కు సువార్త 1వ అధ్యాయము 8వ వచనము మనము బైబిల్లో చూద్దాము. నేను నీళ్ళలో మీకు బాప్తీసం ఇస్తాను కానీ ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసం ఇచ్చినని చెప్పి ప్రకటించుచుండెను. ఇక్కడ దేవుడు మనకి బోధించుట కొరకు వచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు మనకి బోధించుట కొరకు వచ్చి ఉన్నాడు. అదేవిధంగా ఎం నెక్స్ట్ లెటర్ మనం చూసినట్లయితే ఎం మినిస్టర్. ఇక్కడ మినిస్టర్ అంటే మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనము మనం ఇక్కడ చూడొచ్చు. 20వ అధ్యాయము 28వ వచనంలో, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనమును తన ప్రాణం నిచ్చుటకు వచ్చునని చెప్పాను. ఇక్కడ పరిచారము చేయుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నెక్స్ట్ లెటర్ చూసినట్లయితే మనము ఏ చూస్తున్నాము ఇక్కడ అంబాలిష్. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 3వ అధ్యాయము, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం మనం చూసినట్లయితే పాపమును తీసివేయుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. పాపమును తీసివేయుట కొరకు ఈ లోకంలోకి దేవుడు వచ్చి ఉన్నాడు. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమియో లేదు అని వాక్యం మనకి వివరిస్తుంది. పాపములను తీసివేయుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చాడు. మనం చివరి లెటర్గా చూసినట్లయితే సేవ్. సేవ్ అంటే మనల్ని పాపులను రక్షించుటకు దేవుడు వచ్చి ఉన్నారు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనము మనం ఒకసారి చూద్దాం. అయితే నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు కనుక కనికరంని కోరుచున్నాను కానీ బలిని కోరను అని బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి చెప్పెను. దేవుడు పాపులను రక్షించుట కొరకు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు. క్రిస్మస్ అంటే దేవుడు మానవుల్ని పిలవడానికి వచ్చాడు, అదేవిధంగా బాగు చేయడానికి వచ్చారు, విమోచించడానికి వచ్చారు, జీవం ఇవ్వడానికి వచ్చారు, నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకు వచ్చారు, మనకు బోధించుట కొరకు వచ్చారు, పరిచారం చేయుటకు కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు, పాపమును తీసివేయుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు, పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. కనుక దేవుడు మానవుల్ని పిలువుట కొరకు, అదేవిధంగా బాగు చేయుట కొరకు, విమోచించుట కొరకు, జీవం ఇవ్వడం కొరకు, బోధించుట కొరకు, పరిచారం చేయుట కొరకు, పాపలను రక్షించుట కొరకు, అదేవిధంగా పాపములను తీసివేయుట కొరకు వచ్చి ఉన్నాడు. కనుక మనము క్రిస్మస్ చేసుకుంటున్నామంటే దేవుడు యొక్క పిలుపుకు లోబడి మనము ఈ లోకంలో అదేవిధంగా జీవించే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా దేవుడు తన యొక్క అధికారంను పూర్తిగా మానవులకి అనుగ్రహించి ఉన్నాడు. కనుక దేవుడు ఈ లోకంలోకి పరిచారం చేయడానికి వచ్చారు. అదేవిధంగా మనం కూడా పరిచారం చేసేటువంటి వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఇక లోకంలో పుట్టి మన కొరకు, మన రక్షణ కొరకు వచ్చి ఉన్నారు. కనుక ఈ రక్షణ సువార్తను మనం కూడా అనేకులకు మనము బోధించేటువంటి వారంగా ఉండాలి. రక్షణ పొందినటువంటి నీవు, పాపములు తీసివేసినటువంటి దేవుడు నీ యొక్క పాపమును క్షమించి ఉన్నాడు. కనుక ఎంతమంది అయితే పాపంలో ఉన్నారో అటు అందరి కొరకు కూడా నీవు ఈ ప్రభువును ప్రకటించే వారంగా ఉండాలి. క్రిస్మస్ అంటే క్రీస్తును కలిగి ఉండాలి. క్రిస్మస్ అనేటువంటి అర్థం ఏదైతే ఇస్తుందో దేవుని యొక్క పిలుపును కలిగి మనము ఇతరులను బాగు చేసేటువంటి వారంగా, ఇతరులను విమోచించేటువంటి వారంగా, ఇతరులకు జీవవాక్యాన్ని ప్రకటించేటువంటి వారంగా, నశించేటువంటి వారిని వెతికి రక్షించేటువంటి వారంగా, అదేవిధంగా బోధించేటువంటి వారంగా, పరిచారం చేసేటువంటి వారంగా, వారి యొక్క పాపముల నిమిత్తమే ప్రభు సన్నిధానంలో మొరపెట్టేటువంటి వారంగా, అందరూ రక్షించబడుటకు దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటించే వారంగా ఉండాలి. కనుక క్రిస్మస్ అంటే ఇవన్నీ మనం కలిగి ఉండుటకు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.